హాయ్ అండి, హలో, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో సేమియా నిమ్మకాయ పులిహోర చాలా బాగుంటుంది కదండి. పులిహోర అంటే మనం రైస్తో కానీ లేదా బియ్యం రవ్వతో చేసుకుంటాం, కానీ సేమియాతో కూడా చాలా తేలికగా చేసుకోవచ్చు. కానీ నేను చెప్పే పద్ధతిలో చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సరేనండి, ఇక ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో 1 లీటర్ వరకు నీళ్లు పోసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నీళ్లు బాగా మసలు కాగే వరకు ఉంచుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళు ఇలా మసులుతున్నప్పుడు ఇందులో సేమియా పుల్లలు వేసి బాగా కలుపుకోండి. ఈ సేమియా ఉడకడానికి 2 మినిట్స్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ సేమియా కొంచెం ఉడికిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం పలుకుగానే ఉండాలండి, అప్పుడే సేమియా పులిహోర పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని వెంటనే ఒక స్ట్రైనర్లో వేసి 1 గ్లాస్ కూల్ వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు
స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసి వేయించుకోండి. ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, అది పూర్తిగా ఆప్షనల్. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు వేసుకోండి. ఇవి 1 మినిట్ వేగిన తర్వాత ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న సేమియా మిశ్రమం మొత్తం ఇందులో వేసి దీనికి తగినంత ఉప్పు, ఒక నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోండి.
చూసారు కదా, బాగా కలుపుకున్న తర్వాత మన సేమియా పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే మన సేమియా పులిహోర రెడీ అండి. ఇది అసలే వింటర్ సీజన్ కదండి. ఇలా వేడివేడిగా మార్నింగ్ టైం పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.